హాయ్ ఫ్రెండ్స్, GSR TV కి స్వాగతం, సుస్వాగతం. మన యంగ్ టైగర్ NTR పుట్టినరోజు, 42వ పుట్టినరోజు ఈరోజు. ఈరోజు మన junior NTR గారికి బర్త్డే విషెస్ చెప్పడానికి మన బాలశంకర్ మన స్టూడియో కాడికి వచ్చారు.
ఈరోజా?
అవును, ఈరోజు.
నిన్న కాదా?
నిన్న కాదు, ఈరోజు 20 మే 20.
తారీఖు ఎంత?
మే 20 NTR అభిమానులందరికీ పండుగ రోజు.
20వ తారీఖు. ఓకే.
అది అందరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు.
దాంతోపాటు మరి సెలబ్రేషన్ మన ఆయనకి హ్యాపీ న్యూ ఇయర్, అదే సో పుట్టినరోజు శుభాకాంక్షలు మనం తెలియజేస్తున్నాం తెలుగులో.
మీరు కూడా ఒకసారి చెప్తే పుట్టిన
ఇప్పుడు ఆల్రెడీ నువ్వు చెప్తే నేను చెప్పేసినట్టు కానీ
భలే భలే మీరు చెప్పాలి సార్, అభిమానులు మేము ఎప్పుడు చెబుతుంటారు, చెప్పండి సార్.
ఓకే. ఇప్పుడు junior NTR గారికి పుట్టినరోజులు అంటే సో ఆయన పుట్టినరోజు అంటే మా అందరికి పుట్టినరోజు లెక్కే. ఎందుకంటే ఆయన పుట్టాడంటే మేము కూడా పుట్టినట్టు. ఎందుకంటే ఆయన సినిమాలు మేము చూస్తూ ఉంటాం కాబట్టి, ఆయన చూసి మేము కూడా మోటివేషన్ పొందుతూ ఉంటాం కాబట్టి ఆయన పుట్టినరోజు ఒక రకంగా చెప్పాలంటే ప్రేక్షకులందరికీ కూడా, అంటే ఆయన యొక్క అభిమానులందరికీ కూడా పుట్టినరోజు. ఓకేనా?
ఓకే, మీరు విషెస్ చెప్పలేదు సార్,
సో అది చెప్తాను, ఎందుకంటే దానికన్నా ముందు ఇంకోటి ఉంది ఆల్రెడీ.
చెప్పండి సార్.
War 2 teaser చూసి అది చెప్తాం.
teaser మాట్లాడదాం, చూసారుగా? చూసారా?
నేను అది నేను చెప్పను ఫస్ట్.
మీరు పుట్టినరోజు విషెస్ చెప్పిన తర్వాత వెళ్దామండి. చెప్పండి సార్.
నేను దీని తర్వాత చెప్తాను, నేను ముందే చెప్పకూడదు దాని గురించి.
సరే సరే, ఇప్పుడు మా అన్న NTR గారి పుట్టినరోజు సందర్భంగా War 2 teaser ఈ రోజు రిలీజ్ అయింది. ఆ టీజర్ చూసాము, మన బాలశంకర్ కూడా చూశారు. వారి అభిప్రాయాన్ని మనం ఒకసారి తెలియజేసుకుందాం. చెప్పండి సార్ టీజర్ గురించి.
War 2 teaser గురించి చెప్పడం నాకు మాటలు రావటం లేదంటే అది బాగోదు. ఒక రకంగా చెప్పాలంటే War 2 international standards తోటి, అంటే ఒక రకంగా చెప్పాలంటే హాలీవుడ్ సినిమాలకు మించిన టీజర్ అది. అంటే హాలీవుడ్ సినిమాలో మనకి ఇప్పటిదాకా ఒక 8 సిరీస్, 9, 11 సిరీస్ ఉన్నాయి. ఏదంటే ఫాస్ట్ అండ్ ఫ్యూరియస్, ఎవ్రీ ఇయర్ ఆ సినిమా స్టైల్ మారుతూ ఉంటుంది.
అవును అవును,
దాని తలదన్నేలా ఉంది ఈరోజు టీజర్ చూస్తే. అసలు నిజంగా చెప్తుంటే ఆ జూనియర్ NTR ది ఒక పోస్టర్, అంటే జస్ట్ మామూలు ఆయన హైట్ నుంచి దూకేసి ఇటు నుంచి ఉంటాడు అనమాట. ఆ స్టిల్ చూసి నాకు ఏమనిపించిందంటే,
అది ట్రైన్ మీద దూకడం, బ్రిడ్జి మీద నుంచి ట్రైన్ మీద
ట్రైన్ మీద దూకినప్పుడు అట్లా కాదు కాదు అక్కడ ఒక షెడ్లో అనుకుంటారు బాగా నుంచి నేను చూస్తున్నప్పుడు ఆ పోస్టరు ఆ లుకింగ్ మొత్తం చూస్తే నాకు ఏమనిపించిందంటే, జై లోకేష్ సినిమాలో జై ఉంటాడు సవా విలన్, నత్తిగా మాట్లాడుతున్నాడే.
అవును అవును, దీంట్లో విలన్ NTR.
అవునా?
అవును, NTR విలన్ అయ్యా.
ఓర్ని,
NTR villain, hero Hrithik Roshan, NTR villain.
అవునా? అంటే తెలుగు సినిమా కదా,
హిందీ తీసింది మొత్తం బ్యాచ్ మొత్తం హిందీయే.
హిందీ
అది సంస్థ, నిర్మాణ సంస్థ కానీ డైరెక్టర్ కానీ మొత్తం హిందీనే.
అంటే Hrithik Roshan hero, మనోడి విలన్.
hero NTR విలను.
అర్రే అస్సలు అన్నా
అది ఓకే, కంగ్రాట్స్.
నేను
ఎందుకంటే వైట్ బాలశంకర్ ఇప్పుడు వరకు మన తెలుగు హీరోలు హిందీలో తీసుకెళ్ళి, అంటే మన తెలుగు హీరోలను హిందీ వాళ్ళు పిలిపించుకొని తీశారు చాలా సినిమాలు. కానీ మన తెలుగు వాళ్ళకి అన్యాయం చేస్తానన్నారు. అంటే తీస్తాంలో మన తెలుగు వాళ్ళు తక్కువ చేసి చూపించారు.
ఇక్కడ కూడా చెప్తాను,
కానీ ఈ సినిమాలో మాత్రం NTR కి మాత్రం మంచిగా చూపించారని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయం అండి?
మంచిగా కాదు. ఇప్పటికేందంటే అండి, భారతదేశం మొత్తం కాదు ఇంటర్నేషనల్ మొత్తం కూడా ఒక హీరోకి సపోర్టర్గా ఒక మంచి విలన్ దొరకాలి. విలన్ ఉన్నప్పుడే హీరో యొక్క హై రేంజ్ ఉంటుంది.
అవును
ఒక రకంగా చెప్పాలంటే మన రీసెంట్గా వచ్చే ధూమ్ 2, ధూమ్ 3లో కూడా ఎట్టున్నాడు హీరో, విలన్ ఎట్టున్నాడు, అద్భుతం. అంటే హీరోనే విలనం.
అవును
మన తెలుగులో సూపర్ డూపర్ హిట్ అయినటువంటి ఒక గొప్ప హీరో పక్క రాష్ట్రంలో వచ్చేప్పటికి ఏంటంటే మంచి విలన్ కనిపిస్తున్నాడు. అంటే ఒక హీరో హైప్ అవ్వాలంటే విలన్ ఎంత స్ట్రెంత్గా ఉండాలి? అట్లా ఇద్దరు హీరోల మధ్య నటనకి ఒక రకంగా చెప్పాలంటే junior NTR బ్లడ్లో నటన ఉంది. ఈ నటనని మరి Hrithik Roshan ఏ రకంగా చేస్తారంటే ఒక రకంగా చెప్పాలంటే junior NTR ముందు Hrithik Roshan ఆ డ్యాన్సుల్లో ఉండొచ్చేమో, ఆ డ్యాన్సులో కూడా పెద్దగా ఏం కాదు, ఒక నటనలో మాత్రం junior NTR మించిన యాక్టర్ Hrithik Roshan అని నేను అనుకోను. ఎందుకంటే అక్కడ వాళ్ళకి ఏంటంటే బాగా అలవాటు కాబట్టి బట్ వాళ్ళకి సెట్ అయిపోయి ఉండొచ్చు. సో వాస్తవంగా నాకైతే మాత్రం అది కాదని నా ఉద్దేశం. మాస్టర్ విలన్గా చేయడానికి తెలుగు ఇండస్ట్రీలో విలన్ ఎవరు లేడు ఎవరు లేడు అనుకున్నాం. మొన్నటిదాకా ప్రకాష్ రాజ్ అని, రావుగోపాలరావు చాలామంది ఉండేవాళ్ళు, కానీ వాళ్ళ శైలి వేరు. ఈ రోజున ఈ ఆధునిక ప్రపంచంలో ఈ అద్భుతమైన టెక్నాలజీలో ఈ రోజు మనకు junior NTR అంటే కొంతమంది హీరోలుగా చేసిన తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టులుగా చేయండి అయ్యా బాబు, లేకుంటే ఒక నాన్నగా చేయండి అంటే ఇప్పుడు జగపతి బాబు ఉన్నాడు, మంచి విలన్గా చేస్తూ ఉన్నాడు. ఎనీ టైం ఆయనకు వర్క్ ఉంది.
అయితే ఇది NTR యంగ్‌లోనే చేస్తున్నాడు.
యంగ్లో చేస్తున్నాడు, యంగ్లో చేస్తున్నాడు అసలు ఎంత గొప్ప విషయం అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ జూనియర్ NTR లో విలనిజాన్ని ఆ యొక్క యాక్టర్ని గుర్తించినటువంటి ఆ డైరెక్టర్కి హ్యాట్స్ ఆఫ్ నిజంగా.
అది.
ఎందుకంటే
వాస్తవంగా శంకరు ఇంకోటి NTR నటన గాని దాంట్లో వినియోగించుకున్నాడంటే మాత్రం అద్భుతంగా ఉండేది.
వినియోగించాడు,
ఆ నటన అంటే యాక్షన్ వరకే చూపించాడు మన.
అదే నటన వినియోగించాడు, అందుకే ట్రైలర్ చూస్తే అర్థమైపోయింది అది.
ఆ! హ్మ్.
ఆ నటన వినియోగించాడు, ఆయన యొక్క హావభావాలు కూడా వినియోగించుకున్నాడు కాబట్టి అసలు ఒక రకంగా చెప్పాలంటే అండి Hrithik Roshan కన్నా జూనియర్ NTR కి మంచి పేరు వచ్చింది 100%.
హ్మ్. ఆ! కరెక్ట్. హావభావాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అవును.
రేపు చూడు సినిమా టాప్ సూపర్ డూపర్ హిట్ అయినప్పుడు జూనియర్ NTR కి దాదాపుగా సింహభాగం దాదాపు ఒక 75% ఈయనకి ఓటింగ్ ఉంటుంది, ఆయనకు ఒక 25% మాత్రమే ఆ యాక్టర్కి ఓటింగ్ ఉండొచ్చు.
వచ్చిద్ది. వచ్చిద్ది. ఆ!
ఎందుకంటే ఒక రకంగా చెప్పాలంటే జూనియర్ NTR ని హిందీలోకి తీసుకెళ్ళిపోయి వాళ్ళ వద్దులే ఎందుకులే కానీ
ఎందుకులే అది మనకెందుకులే గాని
ఆ దెబ్బ కొట్టుకున్నట్టే ఒక రకంగా చెప్పాలంటే junior NTR కింద ఇప్పుడు సరైన అవకాశం దొరకలేదు హిందీలో.
అది.
తెలుగు వాళ్ళు సీన్ చెప్పినట్టుగా తెలుగు వాళ్ళు హిందీలో తీసుకెళ్ళిపోవడం, అక్కడ బఫూన్లో చూపించడం అనేది కొంత ఉన్నది. కానీ ఒక విషయం గమనించాలి, హిందీలో నుంచి అంటే బాలీవుడ్లో నుంచి మన వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు హీరోలుగా చేశారు చాలామంది. బట్ అయినప్పుడు కూడా ఏ రోజు కూడా పక్క రాష్ట్రం నుంచి మన అంటే పక్క ఇండస్ట్రీస్ నుంచి మన ఇండస్ట్రీలో తీసుకొచ్చుకొని వాళ్ళకి ఒక హై రేంజ్ ఇచ్చాం. కానీ ఏ రోజు కూడా మన తెలుగు వాళ్ళని పక్క ఇండస్ట్రీకి తీసుకెళ్ళిపోయి హైలైట్ చేయడం కాదు కదా, బఫూన్లో చూపించేవాళ్ళు. కానీ ఈ రోజు మాత్రం junior NTR super duper look అసలు చెప్పడం కుదరదండి. ఒకరిగా చెప్పాలంటే నాకు మాటలు రావట్లేదు. టీజర్ ఇప్పటికి నేను 4 సార్లు చూశాను. నేను కూర్చొని ఏదో వర్క్ చేసుకుంటే సీన్ వచ్చి అరే వార్ 2 వార్ 2 ఉంది, ఏంద్రా వార్ 2 అంటే లేదా టీజర్ పెట్టన్నాడు. చూస్తే అసలు జూనియర్ NTR అబ్బా
బావుంది. బావుంది. మేకింగ్ కూడా హాలీవుడ్ స్థాయిలోనే పర్లా మన ఇండియన్స్ హాలీవుడ్ రేంజ్‌కి తీసుకెళ్తున్నారంటే ఆ!
ఎక్సలెంట్. హాలీవుడ్ కాదండి, హాలీవుడ్ మొగుళ్ళ తీసాడు అది.
బాగా తీశారు.
అది చూస్తుంటే ఎట్టుందంటే ఆ ట్రైన్ మీద దూకడం కానీ, వాళ్ళు అక్కడి నుంచి వాటర్కి వెళ్ళడం కానీ, వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే మన జక్కన్నని బీట్ చేయాలనుకుంటున్నారు.
యాక్షన్ సీన్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. హ్మ్. హ్మ్.
ఒకవేళ జక్కన్నని బీట్ చేయడం మీ తరం కాదు. ఎందుకంటే జక్కన్న ఆలోచించి కూర్చున్నాడంటే ఇక చెప్పడం కుదరదు అనమాట. ఆయన చెక్కుతానే ఉంటాడు. అవసరమైతే 12-20 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసిన ఒక సన్నివేశాన్ని కూడా తీసి అవతల పడేస్తారు ఫస్ట్.
<chuckles>
ఎందుకంటే ఆయన క్వాలిటీ ఇక్కడ ఎక్కడ రాజీ పడ్డాడు. అనుకున్న సినిమాలు ఒక రకంగా చెప్పాలంటే బాహుబలి సినిమాలో ఒక ముగ్గురు నలుగురు హీరోలను పెట్టి కూడా కొన్ని సన్నివేశాలు తీశాడు. తప్పనిసరి పరిస్థితిలో అది తీశాడు, సన్నివేశాలు తీసాడు. తీసేసి మరి నష్టపోయినా సరే I don't care. మాకు కావాల్సింది ఏంటంటే ఆ కథనానికి, ఆ కంటెంట్కి, ఆ యాక్టింగ్కి, ఆ వేషధారణకి మొత్తం సెట్ అవ్వాలి. అలా జూనియర్ NTR ని War 2 రేంజ్లో మనం కనుక చూడబోతున్నాం. నిజంగా చెప్పాలంటే మాత్రం తెలుగు ఇండస్ట్రీకి ఒక గొప్ప, అంటే నిజంగా చెప్పాలంటే జూనియర్ NTR కి ఒక గొప్ప బర్త్డే విశేషం అనమాట. అది మాత్రం 100% ఆయనకు మంచి గిఫ్ట్.
మీరు బర్త్‌డే విషెస్ చెప్పండి.
సో junior NTR గారు, మీరు తీసినటువంటి ఈ War 2 super duper hit అవడమే కాదు, ఒక రకంగా చెప్పాలంటే ఆస్కార్ అవార్డు మీరు వ్యక్తిగతంగా ఈ సినిమా యాక్టింగ్లో మీరు తీసుకోవాలి. ఈ సినిమా ఆల్రెడీ వెళ్ళాలి ఎందుకంటే మరి అద్భుతమైన యాక్టింగ్ చేశారు కాబట్టి ఇలాంటి యాక్షన్ చేసిన వాళ్ళకే ఆస్కార్లు వస్తుంటాయి. కానీ
సినిమా డేట్ కూడా ఆగస్టు 14న ఇచ్చారు బాలశంకర్.
August 14 next day, ఆగస్టు 14 ఇచ్చారంటే దాదాపుగా అంటే ఇక ప్యాచింగ్ వర్క్స్ చిన్న చిన్న వర్క్లు ఉంటాయి కాబట్టి మొత్తం చూసుకొని చేసేస్తారు.
అది. నెక్స్ట్ ఇండిపెండెన్స్ డే పరంగా. ఆ! అది.
ఆల్మోస్ట్ ఏంటంటే ఆస్కార్ దాకా వెళ్ళినటువంటి ఒక గొప్ప హీరోని ఒక గొప్ప విలన్గా ఈ డైరెక్టర్ చూపిస్తున్నారంటే ఎంత గట్స్ ఉండాలి ఆ డైరెక్టర్కి, గట్స్ ఉండాలి.
గట్స్ చాలా ఉండాలి. హ్మ్.
ఆ నటన కనుక సరిగ్గా కనుక తీసుకోలేకపోతే మాత్రం బాలీవుడ్ దీనంత ఇక మనం చెప్పలేము అనమాట.
ఆ! చెప్పలేం. కానీ ఇప్పుడు తీసిన చూపించినంత వరకు బానే ఉంది.
సో junior NTR గారు ట్రైలర్ వరకు మాత్రం ఎక్కడ మనం ఒక చిన్న పిన్ పాయింట్ పెట్టేంత లోపం కూడా ఎక్కడ కనపడదు నాకైతే.
యాక్షన్స్ హ్మ్. హ్మ్. చాలా అద్భుతంగా తీశారు.
అద్భుతంగా ఉంది అసలు.
టీజర్ కూడా బావుంది.
ఏ ఒక్క ఫ్రేమ్లో కూడా ఎక్కడ కూడా
ఆ! NTR కూడా బానే ఉన్నాడు. Hrithik Roshan కూడా Hrithik Roshan కి ఇవ్వాల్సిన ఎలివేషన్ కూడా అత్యద్భుతంగా ఇచ్చారు.
అసలు Hrithik Roshan గురించి మాట్లాడే అర్హత మనకు లేదండి.
హ్మ్.
ఎందుకంటే ఆయన వచ్చిన ఆ టైంలో నుంచి ఈ టైం వరకు వ్యక్తిగతంగా వచ్చి సొంతగా కష్టపడ్డ వ్యక్తి అతను.
అతను హ్మ్. హ్మ్.
అతని గురించి మాట్లాడే హక్కు కానీ అధికారం కానీ అంత వాక్చాతుర్యం మన దగ్గర లేదు.
అతనికి కూడా బావుంది. ఓవరాల్‌గా War 2 టీజర్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మంచి రికార్డు సృష్టించిద్దని మేము అనుకుంటున్నాము. సృష్టించాలని కూడా కోరుకుంటున్నాము. అలాగే మరొకసారి junior NTR గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
War 2లో నటించినటువంటి బాలీవుడ్లో కావచ్చు, హాలీవుడ్లో, బాలీవుడ్లో కావచ్చు, టాలీవుడ్లో కావచ్చు, పక్క హీరోలో కావచ్చు, ఎక్కడైనా సరే తెలుగు ఇండస్ట్రీ కాదు మొత్తానికి ఇండియన్ ఇండస్ట్రీ మొత్తానికి కూడా సాటి లేని మేటి హీరోలతో పెట్టి సినిమా తీశారు.
టాలీవుడ్.
అండ్ ఇది ఒక మల్టిపుల్ హీరోస్ సినిమా అనమాట. సో తప్పకుండా ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జూనియర్ NTR కి ఒక గొప్ప గిఫ్ట్, అంటే బర్త్డే గిఫ్ట్గా ఇది మిగిలిపోయింది అనేది నా అభిప్రాయం. So thank you so much Srinivas, GSR టీవీలో
మేము కూడా అదే కోరుకుంటున్నాం. NTR గారికి ఇది మెమరబుల్ సినిమాగా మిగిలిపోవాలని, ఆయన కెరీర్‌లో మిగిలిపోవాలని కోరుకుంటున్నాము. అలాగే all the best Balashankar.
thank you Srinivas.
Okay. మా హీరో గారికి కొంచెం శుభాకాంక్షలు చెప్పండి సార్.
శుభాకాంక్షలు అంటే junior NTR గారికి, వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా, దాంతోపాటు junior NTR గారి వీరభిమానులందరికీ కూడా మనస్ఫూర్తిగా junior NTR పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మా GSR TV తరఫున కూడా మీకు thank you so much.
మా GSR TV తరఫున కూడా NTR గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ War 2 అఖండ విజయం చేకూరాలని కోరుకుంటూ మీ Srinivas and Balashankar. Bye friends.
Thank you Srinivas.